దాదాపు ముప్పై ఐదు సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక మారణ హోమం ఈ దేశ చరిత్ర ఎప్పటికీ మర్చిపోదు. కానీ అది కాలానుగుణంగా కనుమరుగైపోవడానికి అనేక శక్తులు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. కానీ చరిత్ర ఎప్పటికీ మారదు, చరిత్ర ఎప్పటికీ మర్చిపోవడము జరగదు. చరిత్ర తెలుసుకుంటే మన భవిష్యత్ ఏంటో మనం నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రోజు మనం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో జరిగినటువంటి కాశ్మీర్ పండిట్ల ఊచకోత ఏదైతే ఉందో అది ప్రపంచంలోనే అతి భయంకరమైనటువంటి ఊచకోత. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశం, పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ మూడు ముక్కలుగా విడిపోయాయి. ఇందులో పాకిస్తాన్, తూర్పు పాకిస్తాన్ ఒక దేశంగా, భారతదేశం ఒక దేశంగా. కానీ నిజానికి జమ్మూ కాశ్మీర్ కూడా అప్పటికీ కూడా వేర్పాటువాదులతోనే ఉంది. వేర్పాటువాదులు జమ్మూ కాశ్మీర్ని కూడా పాకిస్తాన్లో కలపడానికి లేదా అంటే సపరేట్గా ఒక దేశం కావడానికి ప్రయత్నాలు చేశారు. అప్పటి వరకు రాచరిక ప్రభుత్వంగా ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్ పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశంలో విలీనమైంది. కానీ పాకిస్తాన్లోనైనా కలవాలి, లేదు అంటే సపరేట్గా దేశం అవ్వాలని అక్కడ కొంతమంది వేర్పాటువాదులు ఉద్యమం లేపారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ముఖ్యంగా కాశ్మీరీ పండిట్ల ఊచకోతకి దారితీసింది. మీరు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో షేక్ హసీనా ప్రభుత్వాన్ని దింపడానికి అక్కడ విద్యార్థులు రిజర్వేషన్ల కోసం నిరసనలు తెలియజేశారు. ఈ నిరసనలు కాస్త యూటర్న్ తీసుకొని హిందువుల ఊచకోతకి దారితీశాయి. ఇదంతా కూడా పక్కా ప్రణాళికతో జరుగుతున్నటువంటి ఒక పెద్ద ఆపరేషన్. మనం చూసుకున్నట్లయితే ఇది ఏదో ఒక విధానం కోసం లేదా వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాడుతున్నట్లుగా ఉంటుంది. కానీ ఎక్కడైతే మైనార్టీలుగా హిందువులు ఉంటారో అక్కడ మెజారిటీగా ఉన్నటువంటి ముస్లింలు వారి యొక్క హక్కుల కోసం పోరాడుతున్నట్లుగా నటిస్తూ అది మైనారిటీగా ఉన్నటువంటి హిందువులపైకే ఆ ఊచకోతను తీసుకొస్తారు. పాకిస్తాన్లో చూసుకున్నట్లయితే అదే జరిగింది. ఈరోజు మూడున్నర కోట్ల మంది ఉండాల్సినటువంటి పాకిస్తాన్లో కేవలం ముప్పై ఐదు లక్షల మంది హిందువులు మాత్రమే ఉన్నారు. ఈరోజు బంగ్లాదేశ్లో ఏడు కోట్లు ఉండాల్సినటువంటి హిందువులు కోటి ముప్పై లక్షల మందికి పడిపోయారు. వాళ్ళల్లో కూడా ఒక ఐదు లక్షల మందిని మత మార్పిడి కూడా చేశారు గత ఆరేడు నెలల్లోనే. అదే విధంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కూడా కాశ్మీర్ని సపరేట్గా దేశం చేయడానికి జరిగినటువంటి రాస్తారోకులు, ధర్నాలు, నిరసనలు కాశ్మీరీ పండిట్ల ఊచకోతకి దారితీశాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో బీజేపీకి చెందినటువంటి ఒక నాయకుడిని మొట్టమొదటిగా చంపడం జరిగింది. దాంతో అక్కడ కాశ్మీర్ పండిట్లు భయపడిపోయారు. అప్పటి నుంచి ఊచకోతలు మొదలయ్యాయి. ఎప్పుడైతే కాశ్మీరీ పండిట్లు భయపడ్డారో ఇదే అదునుగా భావించినటువంటి అక్కడ జేకేఎల్ఎఫ్, జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్, ఇది అదునుగా భావించినటువంటి ఈ సంస్థ ఇక హిందువుల్ని ఊచకోత కోయడం మొదలుపెట్టింది. హిందువులు గనక ఊచకోత కోస్తే భారతదేశం దిగొచ్చి వాళ్ళని సపరేట్గా ఒక రాష్ట్రంగాను, వాళ్ళని సపరేట్గా ఒక ప్రాంతంగాను, ఒక దేశంగాను విభజిస్తుందని భావించింది. అదేవిధంగా కాంగ్రెస్ కూడా చూసి చూడనట్లు వ్యవహరించింది. దాంతో కశ్మీర్ పండిట్లు భయపడిపోయారు. ఇక మీరు మతం మారుతారా లేదంటే ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోతారా అంటూ కశ్మీర్ పండిట్లని భయపెట్టడం మొదలుపెట్టారు. సరే, చాలామంది ఈ లోయని విడిచిపెట్టి బయట అంటే ఇతర రాష్ట్రాలకి వెళ్ళిపోయినటువంటి పండిట్లను వదిలేశారంటే అది లేదు. వాళ్ళని పట్టుకొని కూడా చిత్రహింసలకు గురి చేశారు. దొరికిన వారిని దొరికినట్లుగా ఊచకోత కోశారు. ఇక పండిట్లకు సంబంధించినటువంటి మహిళల్ని ఏ విధంగా చేశారో నేను నా నోటితో చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నాను. అంటే అంత దారుణమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించారు. ఇది నాలాంటి ఒక హిందువు చెబుతున్న అబద్ధాల మాట కాదు. ఇది స్వయంగా ఒక కాశ్మీరీ ముస్లిమే ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పాడు. నేను యువకుడిగా ఉన్నప్పుడు ఈ మారణ హోమాన్ని చూశాను. మా పూర్వీకులు హిందూ పండిట్లను అలాగే కొంతమంది హిందువులను కూడా లక్ష్యంగా చేసుకుని ఊచకోత కోశారు. నిజానికి మా ముస్లింల వల్ల చాలామంది పండిట్లు చనిపోయారు తప్ప ఒక్క ముస్లిం అయినా పండిట్ల వల్ల చనిపోలేదు అని చెప్పడం జరిగింది. నిజం చెప్పాలంటే వారు అప్పుడు నిరాయుధులుగా ఉన్నారే తప్ప ఒక్కరు కూడా ప్రతిఘటన చేయలేదు. ఎంతోమంది తట్టా బుట్టా పట్టుకొని ప్రాణాలని అరచేతులు పట్టుకొని చిన్నపిల్లలు ఎత్తుకొని పారిపోతున్నటువంటి సంఘటనలు నేను కళ్ళారా చూశాను. కాబట్టి మా పూర్వీకులు చేసింది అప్పుడు నేను తప్పుగా భావించలేదు. నా వయసు కూడా అంతలేదు. అది ఇప్పుడు నాకు తప్పుగా అనిపించింది. కాబట్టి మేమంతా కూడా కాశ్మీర్ పండిట్లకి క్షమాపణలు చెప్పాలి. మా పూర్వీకులు చేసినటువంటి పనులకి ఈరోజు మేమంతా కూడా వాళ్ళని క్షమాపణ అడిగి తీరాలి అంటూ ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. నిజంగా ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఈ కాశ్మీరీ ముస్లిం చెప్పినటువంటి విషయాలు ఇప్పుడు చాలామంది ముస్లిమ్స్ జీర్ణించుకోలేకపోతున్నారు. కాకపోతే ఇతడికి ఫత్వా కూడా రిలీజ్ చేశారు. ఆ వీడియోలో అతడేం మాట్లాడుతున్నాడో మీరు వినండి.
आई विटनेस हूँ। बीरवा के जिस इलाके से मैं ताल्लुक रखता हूँ, वहाँ सत्तानवे के इक्कीस मार्च को जो पहला मास मैसेकर हुआ था कश्मीरी पंडित्स का, वो बीरवा में ही हुआ था, जिसमें दर्जनों कश्मीरी पंडितों को मारा गया। मैंने वो देखा है, I have seen them. और उसमें मारे जाने वाले लोग ना ही वो आजादी रोक रहे थे और ना ही वो किसी कश्मीरी मुसलमान को मार रहे थे, निहत्थे लोग थे। उनमें एक इलाके का एक जी इज्जत हेडमास्टर।
ఇది స్వయంగా ఒక ముస్లిం యువకుడే చెప్పడం జరిగింది. అప్పుడు జరుగుతున్నప్పుడు ఇతడు చాలా చిన్న పిల్లవాడంట. ఇతడికి అప్పట్లో అది తప్పు అనిపించకపోవచ్చు, కానీ అది రోజు రోజుకి అతడి మనసులో ఎంత వేదన ఉంటే ఈ విషయాన్ని చెబుతాడు. దాదాపు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం కశ్మీరు పండిట్లు ఈ కశ్మీర్లో స్థిరపడ్డారు. కశ్మీర్లో స్థిరపడిన తర్వాత వీరికి కశ్మీర్ పండిట్లు లేదా కశ్మీర్ హిందువులు అని పేరు వచ్చింది. దాదాపు ఎనిమిది లక్షల మంది వరకు వీళ్ళు ఉండేవారు. కొన్ని వందల మందిని ఊచకోత కోసేశారు. నిజానికి వీరి చరిత్ర చాలా పెద్దది. ఆ చరిత్ర లేకుండా చాలా వరకు ప్రయత్నాలు జరిగాయి. ఆరు శాతం మంది జమ్మూ కాశ్మీర్లో ఉండేవారు. వీళ్ళకి అక్కడ బ్రతుకు లేకుండా చేసినటువంటి ఈ మానవ మృగాలు విచక్షణారహితంగా పాల్గొన్నాయి, విచక్షణారహితంగా ప్రవర్తించాయి. నిజానికి వాళ్ళ ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ అక్కడ చాలా మంది మహిళల్ని వారి యొక్క భర్తల ముందు, తండ్రుల ముందు, అన్నల ముందు, తమ్ముళ్ళ ముందే వాళ్ళని వ్యవస్థలను చేసి అత్యాచారం చేశారు. దానివల్ల చాలా మంది పండిట్లు బయటికి పారిపోలేనటువంటి వారు, బలహీనులు, వాళ్ళు అక్కడికక్కడే వాళ్ళ మహిళల్ని వాళ్ళ చేతులతోనే చంపేసి వాళ్ళు కూడా చనిపోయినటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా వింటే మనకి కళ్ళంట నీరు కాదు, రక్తం పడుతుంది. ఇలాంటి చరిత్రని ఎవరైనా చెబితే మనలాంటి వారిని ఇది కళ్ళబుల్లి చరిత్రను, లేకపోతే జరిగిపోయినటువంటి విషయాన్ని మళ్ళీ చెప్పి మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారనో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కుహనా మేధావులు కూయడం మొదలు పెడతారన్నమాట. వీళ్ళందరూ కూడా ఈ దేశంలో రక్తమాంసాలతో పుడుతూ ఈ దేశం గాలి పీలుస్తూ విదేశీ భక్తులుగా ఉన్నటువంటి వారు ఉన్నంత వరకు ఇలాంటి దారుణాలు, దౌర్జన్యాలు మనం ఎన్ని చెప్పినా నమ్మే పరిస్థితుల్లో మన సెక్యులర్ హిందువులే లేరు. ఈరోజు ప్రత్యక్షంగా మీరు బంగ్లాదేశ్లో చూస్తే హిందువులు ఏ విధంగా ఊచకోత కోయబడ్డారో గత నాలుగు నెలల క్రితమే మీరు చూశారు. అలాగే పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కాలంలో కూడా అనేక మంది హిందువుల్ని ఊచకోత కోసినా ఈవిడ ఒక్క మాట కూడా అనలేదు. అంతెందుకు, మూడు సంవత్సరాల క్రితం ఇరవై ఒక మంది హిందువుల్ని ఊచకోత కోసి ఒక ఇంట్లో పెట్టేసి అగ్నికి ఆహుతి చేస్తే ఈవిడ ఒక్క మాట అనకపోగా ఒక్కరిపై కూడా కేసు పెట్టలేదు. ఆ కేసు కూడా తూతూ మంత్రంగా పెట్టేసి వెంటనే వాళ్ళకి బెయిల్ వచ్చేలా చేసింది. ఈవిడ అధీనంలోనే బంగ్లాదేశ్ నుండి వచ్చినటువంటి రోహింగ్యాలు దాదాపు మూడు వందల మంది షాజహాన్లు ఉన్నారు. ఒక్కొక్క షాజహాను దాదాపు మూడు వందల మంది మహిళల్ని అత్యాచారం చేయబడ్డాడు కూడా. ఒక్క షాజహాన్ మాత్రమే అరెస్ట్ అవ్వడం జరిగింది. అంటే ఇలాంటి షాజహాన్లు పశ్చిమ బెంగాల్లో మూడు వందల మంది ఉన్నారు. అంటే అది ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో మీరే అర్థం చేసుకోండి. ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే మనల్ని హిందువులే అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. హిందువులకి అన్యాయం జరిగితే మళ్ళీ ఆవిడ్నే గెలిపించే పరిస్థితుల్లో ఉన్నారు. కేవలం ఓట్లు ముందు నోటికి, బిర్యానీకి, చుక్కకి, ముక్కకి ఆశపడి వాళ్ళు చెప్పే కళ్ళుబొల్లి మాటలు నమ్మి ఓట్లు వేసేసి వాళ్ళు గెలిచిన తర్వాత అయ్యో అబ్బో అంటూ లబోదిబమంటే ఉపయోగం ఏంటి? కాబట్టి ఎప్పటికైనా తెలుసుకోండి, నిజాలు మనమే కాదు వాళ్ళు కూడా చెబుతారు. అవన్నీ కూడా వినాలి. చరిత్ర తెలుసుకొని భవిష్యత్తుని నిర్మిస్తే ఆ భవిష్యత్తు దృఢంగా ఉంటుంది. ఎందుకంటే చరిత్రలో ఎంతో మంది ప్రాణ త్యాగం చేస్తే ఈ రోజు నువ్వు స్వేచ్ఛగా బ్రతుకుతున్నావు. కాబట్టి నువ్వు కూడా ఎంతో కొంత త్యాగం చేసి భవిష్యత్తు తరాలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.